హలో అండి, నేను doctor Kranthi, consultant gynecologist and obstetrician. ఇవాళ మీకు ఈరోజు ఇంకా టాపిక్ ముందు మీ ముందుకు వచ్చాను. ఇవాళ ఒక అమ్మాయి సెకండ్ pregnant, ఫోర్త్ మంత్. ఆ అమ్మాయికి ఫస్ట్ డెలివరీ నేనే చేశాను. ఆ బిడ్డ వయసు ఇంచుమించు 1 year 4 months ఉంది. ఇప్పుడు ఫోర్త్ మంత్ అమ్మాయి, ఇంతవరకు ఏం చెకప్స్ లేవు. ఈరోజు ఈవినింగ్ 4 o'clock అలా వచ్చారు. వచ్చి సార్ నాకు బ్లీడింగ్ అవుతుందని వచ్చారు. సరే స్కాన్ చేస్తే బేబీ వీక్స్ వచ్చి 9 వీక్సే చూపిస్తుంది. యాక్చువల్గా 15 వీక్స్ ఉండాల్సింది బేబీ, 9 వీక్స్ అంటే థర్డ్ మంత్ దా బేబీ లాగా చూపిస్తుంది. హార్ట్ లేదు, అంటే గుండె కొట్టుకోవట్లేదు, అంటే దాన్ని మిస్డ్ అబార్షన్ అంటారు.
మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఫీటల్ పోల్ కనిపిస్తుంటుంది. అదే ఫీటల్ పోల్ చూడండి. అది fetal pole 9 weeks without heart beat, దానికి హార్ట్ బీట్ లేదు, దాన్నే మిస్డ్ అబార్షన్ అంటారు.
మిస్డ్ అబార్షన్ అంటే పిండం కనిపిస్తుంది కానీ గుండె ఉండదు, దాన్ని మిస్డ్ అబార్షన్ అంటారు. అమ్మాయికి లెక్క ప్రకారం 15 వీక్స్ ఉండాల్సిన బేబీ 9 వీక్సే ఉంది ఇప్పుడు. అంటే బేబీ గ్రోత్ స్టాప్ అయిపోయి బిడ్డ చనిపోయి అబార్షన్ ప్రాసెస్ స్టార్ట్ అయింది. ఈ క్లినికల్ సినారియో బట్టి మీకు చెప్పేది ఏంటంటే, ఎప్పుడన్నా కానీ ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు సెకండ్ మంతే మీ డాక్టర్ని కన్సల్ట్ కావాలి. దానివల్ల మనకి ఏం ప్రాబ్లం, ఏమన్నా ప్రాబ్లం ఉంటే నెక్స్ట్ ప్రెగ్నెన్సీస్కి మనం ఏమన్నా దాన్ని అవాయిడ్ చేయొచ్చా అనేది ఒకటి అండర్స్టాండ్ చేసుకోవచ్చు, అర్థం చేసుకోవచ్చు. సో ఎప్పుడన్నా కానీ ప్రెగ్నెన్సీ వచ్చిన సెకండ్ మంత్లోనే డాక్టర్ని కన్సల్టేషన్ చేసుకోవాలి. ఇంకా పెద్దవాళ్ళు ఇంట్లో వాళ్ళు సెకండ్ మంత్ అవసరం లేదులే, థర్డ్ మంత్ వెళ్ళండి, ఫోర్త్ మంత్ వెళ్ళండి, ఒకటేసారి చెకప్ చేసుకో, అది చాలా తప్పు, అది పొరపాటు. ఎప్పుడన్నా కానీ సెకండ్ మంత్లోనే మనము గైనకాలజిస్ట్ని కన్సల్ట్ చేయాలి. మరి ప్లస్ ఈ అమ్మాయికి ఫస్ట్ బేబీ ఏజ్ కూడా 1.5 ఇయరే ఉంది ఇంచుమించు. మనం బర్త్ స్పేసింగ్ అంటాం. బర్త్ స్పేసింగ్ అంటే కనీసం బిడ్డకి బిడ్డకి మధ్య గ్యాప్ 3 ఇయర్స్ ఉండాలి. కానీ ఈ అమ్మాయి దానికి బర్త్ స్పేసింగ్ మెయింటైన్ చేయలేదు. సో బర్త్ స్పేసింగ్ మెయింటైన్ చేయడం చాలా ఇంపార్టెంట్. సో బర్త్ స్పేసింగ్ వల్ల ఇంపార్టెన్స్ అంతా నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను. Thank you. ఏమన్నా డౌట్స్ ఉన్నా కానీ నాకు కింద కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోలో మీ డౌట్స్ క్లారిఫై చేస్తాను. Thank you.